ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటంటే 2024 నెలల వారీగా రాశి ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఏప్రిల్ నెల మేషరాశి ఫలితాలు. సంతానం లేని వారికి సంతాన యోగం ఉంటుంది. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సినీ, టీవీ, చిత్ర పరిశ్రమ రంగాల వారికి స్వల్ప ఇబ్బందులు ఉన్నప్పటికీ అధిగమించగలుగుతారు. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు మంచి అనుకూల ఫలితాలు ఉంటాయి. మీ మెదడు చురుగ్గా పనిచేయడం వల్ల మీరు అనుకున్న అన్ని పనులు చాలా తొందరగా పూర్తి చేయగలుగుతారు. గృహం కానీ ఊరు కానీ మారవలసిన పరిస్థితి వస్తుంది. ఎప్పటి నుండో ఉన్న సమస్యలు తీరిపోయి కొంత ప్రశాంతంగా ఉండగలుగుతారు. మీ ఆత్మవిశ్వాసం పెరిగి ఉత్సాహంగా ఉల్లాసంగా ముందుకు దూసుకుపోగలుగుతారు. విదేశీ యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి వారి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. విదేశీ యోగం ఉంటుంది. అన్ని రంగాల వారికి అనేక రకాలుగా ధనాదాయం ఉంటుంది.
శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
సర్వే జనాః సుఖినో భవంతు.